Mahabubnagar జిల్లా జడ్చర్లలో భారీ వర్షం కురిసింది. దీంతో మార్కెట్ యార్డ్లోని ధాన్యం నీళ్లలో కొట్టుకుపోయింది. ధాన్యాన్ని కాపాడుకునేందుకు ఎంత ప్రయత్నించినా లాభం లేకపోయిందని రైతులు వాపోయారు. ఆరుగాలం కష్టించి చేతికొచ్చిన ధాన్యాన్ని అమ్ముకునేందుకు తెచ్చామన్నారు. అకాల వర్షం నష్టాన్ని మిగిల్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. మార్కెట్ యార్డ్లో ఎలాంటి సౌకర్యాలు లేకపోవడంతో పంట నష్టం జరిగిందన్నారు. అధికారులు స్పందించి తమకు తగిన నష్టపరిహారం చెల్లించాలని కోరుతున్నారు.
ఓ రెండు ట్రాక్టర్లు మక్కలు తెచ్చినాం కానీ మొత్తం నీళ్ళ పాలైపోయింది. ఇక ఈ మొత్తం తడిసిపోయింది. దీని పరిస్థితి ఏంటిది మాకేం అర్థం కావట్లేదు. కష్టపడి ఎంతగానో చేసినా కానీ మొత్తం నీళ్ళ పాలైపోయింది. ఇక వర్షం అంతా కొట్టుకుపోయింది సార్. ఈ 3 రోజుల నుంచి వర్షంలోనే ఎండకు ఎండుతుంది అనుకొని ఎండ పెట్టుకుంటే మొత్తం వర్షం పోయింది. ఇక గిన్ని పంటలు ఏమైనా మనం వేసుకున్నది కూడా ఏం లాభం సార్ అసలు. ఓ రెండు ట్రాక్టర్లు మక్కలు తెచ్చినాం కానీ మొత్తం నీళ్ళ పాలైపోయింది. ఇక ఈ మొత్తం తడిసిపోయింది. దీని పరిస్థితి ఏంటిది మాకేం అర్థం కావట్లేదు. కష్టపడి ఎంతగానో చేసినా కానీ మొత్తం నీళ్ళ పాలైపోయింది. ఇక వర్షం అంతా కొట్టుకుపోయింది సార్. ఈ 3 రోజుల నుంచి వర్షంలోనే ఎండకు ఎండుతుంది అనుకొని ఎండ పెట్టుకుంటే మొత్తం వర్షం పోయింది.
రంగారెడ్డి జిల్లా జడ్చర్ల యార్డుకు మకాలు తీసుకొచ్చాం. 200 క్వింటాలు తీసుకొచ్చిన 8 ఎకరాలు సాగు చేశాను. 200 క్వింటాలు అయ్యేవాళ్ళంటే మాకు 2000 కొంత రేటు పడ్డది. ఈరోజు పడ్డ తర్వాత వర్షం వచ్చి వర్షంలో మొత్తం కొట్టుకుపోయినాయి. కొట్టుకుపోయిన తర్వాత ఇప్పుడు మాకు ఆదుకునే దిక్కు ఎవరు లేరు. ప్రభుత్వం అన్నా ఆదుకోవాలి. టెండర్ వేసిన వాళ్ళు ఇప్పుడు తీసుకుంటలేరు. దయచేసి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాము ప్రభుత్వాన్ని.
సారు, నేను రెండు ట్రాక్టర్లు మొక్కలు తెచ్చిన మిడ్జిల్ మండలం ఎంలా గోపాల్ నాది. వానకు అంకుడు వాన పడ్డది, పోయినాయి. మార్కెట్ ధారాళంగా వాడదామని చూసింది, పర్లేదు. ఇప్పుడు వాన పడ్డది, నాశనం అయినాము. మేము ఎట్లా చేయాలి సారు? ఈ రైతులు వీళ్ళు రమ్మంటే రాలేదు. ఈ కాంటకారులు వాళ్ళు అమరులుగా జర సాయం చేయాలంటే చేయలేదు మాకు. మేము దాన్ని మేము ఏం చేయాలి అంటే అనుకుంటాం రామా అని అన్నారు. మేము ఆడికి వరకు మేము ట్రాక్టర్ తెచ్చుకోకల్లా వాన పడి నాశనం సార్ మాకు. మేము దానికి మేము ఏం చేయాలి చెప్పు. మేము మరి దాదాపు ఇది ఒక సగం ఉన్నాయి, రెండు ట్రాక్టర్లు తెస్తే ఒక సగం ఉన్నాయి, సగం ఉన్నాయి సార్. మరి దానికి మేము ఎట్లా చేయాలి, ఏం చేసుకున్నాలి, ఎట్లా బతకాలి? మాకు 3 ఎకరాలు మొక్కలు వేస్తే ఇది నష్టం వచ్చింది మాకు. మేము ఏం చేసుకున్నాం సార్? మాకు అప్పుల పాలు అయినాం మేము. ఎట్లా చేయాలి సార్? మాకు అప్పు అయ్యి మేము ఏం చేయాలి? ఎట్లా ఇప్పుడు మిషన్ వానికి 15,000 అయినాయి కోయడానికి. దానికి మేము ఎట్లా బతకాలి? ఇప్పుడు మేము అది జాబ్ చేసుకుంటూ ఉన్నాము. ఇక వాన వచ్చి పాడైంది సార్. వీళ్ళు రమ్మంటే రాలేదు. అమ్మాయిల దగ్గర సాయం చేయాలంటే చేయలేదు మాకు. మేము ఎట్లా బతకాలి, ఏం చేయాలి? ఈ వర్షం వచ్చి అన్నీ పాడైపోతున్నాయి మాకు. ఈ వీళ్ళు అన్ని సకిల శాఖ అన్ని వరకు వీళ్ళు మొత్తం దేవుకున్నారు సార్ మాకు.